ఓం కనకాంగినే నమః. ఓం అనసూయాత్మనే నమః. ఓం సత్తాయ నమః. ఓం సర్వదాయ నమః. ఓం కామకటాయ దత్తాత్రేయాయ నమః. ఓం సర్వకామఫలప్రదాయ నమః. ఓం సర్వకామాయ నమః. ఓం ఆనందమేహినే నమః. ఓం ఆనందబహుళాయ నమః. ఓం శశినే నమః. ఓం నగేంద్రాయ నమః. ఓం సహోదరాయ నమః. ఓం మేఘశూన్యాయ నమః. ఓం పురీయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సర్వవ్యాపే నమః. ఓం సర్వాభూతరూపాయ నమః. సర్వభేదవివర్జితాయ నమః. ఓం కాలజ్ఞానాయ నమః. ఓం కాలనాశానాయ నమః. ఓం కైవల్యప్రదాత్రే నమః. ఓం కైవల్యసుఖదాయ నమః. ఓం కైవల్యధరాయ నమః. ఓం నిరంభాయ నమః. ఓం హర్షవర్ధనాయ ఓం తారాయ నమః. ఓం సదాశివే నమః. ఓం అంతర్జ్యోతిషే నమః. ఓం అనంతాత్మనే నమః. ఓం ప్రత్యగాత్మనే నమః. ఓం నిరంతరాయ నమః. ఓం అరూపాయ నమః. ఓం ఆత్మరూపాయ నమః. ఓం స్వరభావనరూపాయ నమః. ఓం అంతశూన్యాయ నమః. ఓం బహిశ్శూన్యాయ నమః. ఓం శూన్యాత్మనే నమః. ఓం శూన్యభావనవాయ నమః. ఓం అంతఃపూర్ణాయ నమః. ఓం బహిఃపూర్ణాయ నమః. ఓం పురాణాత్మనే నమః. ఓం పూర్ణభావనాయ నమః. ఓం అనంతస్యాగినే నమః. ఓం బాహుస్మయాగినే నమః. ఓం నమః. ఓం పరాకృతయే నమః. ఓం నిధిస్మృతయే నమః. ఓం పరావిద్యా పరాసక్తా పూజ్యాయ నమః. ఓం నిగామయాయ నమః. ఓం నిగాశ్రయాయ నమః. ఓం పరాశక్తయే నమః. ఓం బ్రహ్మసూత్ర విధాత్మనే నమః. ఓం బ్రహ్మసూత్రావర్తనాయ నమః. ఓం అత్యనిష్టాయ నమః. ఓం మహాకల్పాయ నమః. ఓం సంకల్పవర్తనాయ నమః. ఓం ఆదిర్యాదివరాహాయ నమః. ఓం సంశయాపరశోకాయ.
ఓం తత్సత్యో ఓం తత్సర్వో ఓం తత్పురోర్నమః. అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం జజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్తగో రుద్రస్త్వం విష్ణుస్త్వం మత్తౌ ప్రజాపతిః త్వం దదాపాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరో అథైదం విష్ణవే చరణ్నిర్వపతి యజ్ఞో why విష్ణుః. సాధయామి, చామరాన్ వీదయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి. ఆశాస్తే యజమానోసౌ ఆదురాశాస్తే సుప్రజాస్త్వమాశాస్తే సజాతవనస్యామాశాస్తే ఉత్తరాన్ దేవ యజ్ఞామాశాస్తే భూయోః విష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశా. గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారాన్ సమర్పయామి. భవతి శతాయు పురుష.
శ్రీ గురుదత్త. ఈరోజు కైకలూరు శివారు లోకుమూడి గరువుగా దత్తాశ్రమంలో పరమ పూజ్య అవధూత దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో, అలాగే దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు దత్తాశ్రమంలో ప్రపంచ శాంతికై, లోక కళ్యాణార్థమై మరి దత్తాశ్రమంలో వెంచేస్తున్న అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామి వారికి లక్ష మల్లెల అర్చన మరి కార్యక్రమం మరి అత్యంత వైభవంగా జరుగుతోంది. మనందరికీ తెలుసు, ఎక్కడైతే మరి పుణ్య కార్యక్రమాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే యజ్ఞయాగాదులు జరుగుతుంటాయో, ఎక్కడైతే నిరంతరం భగవద్ధ్యానం జరుగుతూ ఉంటుందో ఆ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంటుందని, మరి అక్కడ పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో మరి వర్ధిల్లుతారని చెప్పని మరి మనందరికీ పురాణాలు చెప్పారు. అలాగే శ్రీ స్వామీజీ వారు కూడా మరి ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క దత్తాశ్రమం యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మరి అత్యంత వైభవంగా మరి విశేషమైన లక్ష మల్లెలార్చన మన శ్రీ గణపతి సత్యానంద వారి ఆశీస్సులతో అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామి వారికి ఇప్పుడు జరుగుతోంది. మరి ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి మన అందరికీ తెలుసు, ఈ యొక్క వేసవకాలంలో మల్లెపూలు మరి ప్రత్యేకంగా ఇది వస్తాయి ఇప్పుడు ఈ సీజన్లో. ఆ మల్లెపూలతో మరి ఈ విశేషంగా అర్చన చేయటం వల్ల మరి స్వామివారికి ఈ యొక్క మరి ఈ స్వామివారికి కానీ ఇది కానీ ఎంత తాపానికి తగ్గించుకుని మరి ఎంత మరి చక్కటికి శాంతిపూర్వకంగా మరి స్వచ్ఛమైన ఆ తెల్ల మల్లెపూలతో మరి అర్చన చేయటం వలన మరి అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా మన యొక్క ఈ యొక్క వేసవకాలంలో ఉండే మన యొక్క ఈ వేడి ఎండ తీవ్రత తగ్గుతుందని చెప్పని, అలాగే మరి ఈ యొక్క ఈ మన అందరి మనసు యొక్క ప్రశాంతంగా ఉంటాయని, మనసులో భేష భావాలు ఉండవని చెప్పని, ప్రజలందరూ కూడా అన్యోన్యంగా మన అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారని చెప్పని మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి దత్తాశ్రమం చేయడం జరుగుతోంది. మరి ఈరోజు అదే భాగంగా దత్తాశ్రమం జరిగే ఈ యొక్క విశేషమైన కార్యక్రమం చాలా గొప్పగా అత్యంత వైభవం జరుగుతోంది. కాబట్టి మరి ఆ యొక్క దత్తాత్రేయుడి యొక్క అలాగే వినాయక స్వామి యొక్క మరి ఆశీస్సులు అందరికీ ప్రజలందరికీ కూడా పుష్కలంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ జై గురుదత్త.